అందరికీ నమస్కారం అండి. Welcome to Bhavani kitchen. ఈరోజు వచ్చేసి పిండి కొమ్మ కూర తయారీ విధానం. కిడ్నీలోని రాళ్ళని కరగదీస్తుంది. కిడ్నీ యొక్క రాయిని కూడా పిండి పిండి చేస్తుందండి ఈ పిండి కొమ్మ కూర కర్రీ. అందుకు కావాల్సిన ముందుగా ఆయిల్ తీసుకుంటున్నాం. చూడండి, కొంచెం ఆయిల్ వీటెక్కుతుంది. అందులో కొంచెం లైట్గా ఒక స్పూన్ అంత జీలకర్రని యాడ్ చేసుకోవాలి. ఒక నాలుగైదు ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఈ ఈ పిండి కొమ్మ కర్రీ అనేది చాలా హెల్త్కి అనేది ఎంతో మంచిదండి. దీనిలో ఎన్నో పోషక విలువలు ఉంటాయి. కిడ్నీ స్టోన్స్ బాధపడుతున్న వాళ్ళు ఖచ్చితంగా తింటే ఎంతో ఆరోగ్యానికి మేలు చేస్తుంది ఈ కర్రీ. చూడండి, ఆయిల్ వీట్ ఎక్కింది. ఇప్పుడు నేను ముందుగా వాష్ చేసి పెట్టిన పిండి కొమ్మ ఆకుని ఇప్పుడు ఆయిల్లోకి యాడ్ చేస్తున్నా. ఆయిల్లోకి ఇప్పుడు నేను యాడ్ చేశాను. ఆయిల్లోకి యాడ్ చేసినాక తర్వాత ఆకు మొత్తాన్ని ఇప్పుడు మనం కొంచెం ఆయిల్లోకి ఇప్పుడు మనం దాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకోవడం వల్ల ఆకు యొక్క పసర్ స్మెల్ అనేది కూడా ఉండదు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చేదు ఒగరు అనేది కూడా ఉండదు. కానీ టోన్స్ ఎంత ఎంత ఇప్పుడు పెయిన్తో బాధపడుతున్నా కూడా ఈ యొక్క పిండి కొమ్మ ఆకు తినడం వల్ల ఆ టోన్స్ అనేది ఈ ఆకు కరగదీస్తుంది. కరగదీసి కొంచెం నొప్పి అనేది కూడా రిలీఫ్ అవుతుంది కిడ్నీ స్టోన్స్ నొప్పితో బాధపడుతున్న వాళ్ళకి. చూడండి, ఇప్పుడు నేను కొంచెం పసుపును కూడా యాడ్ చేస్తున్నా. కొంచెం మగ్గిన తర్వాత మీరు కూడా ఇలా యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం పసుపు కలిసేలాగా కలుపుకోవాలి. ఈ పిండి కొమ్మ కర్రీ అనేది చాలా ఎంతో మేలు చేస్తుందండి అన్ని విధాలుగా. చూడండి, చిన్న పిల్లల కాంచి పెద్దవాళ్ళ వరకు తినొచ్చు. చిన్న పిల్లల వరకు పెద్దవాళ్ళ వరకు మొత్తం అందరు కూడా తినొచ్చండి. ఇలా మగ్గిన తర్వాత కొంచెం ఎల్లిపాయలు ముందుగానే వేసుకొని కారంని ఇట్లా ఎల్లిపాయ కారం లాగా దంచుకోవాలి. దంచుకున్న కారాన్ని ఇప్పుడు ఈ కర్రీలోకి యాడ్ చేసుకోవాలి. ఈ పిండి కొమ్మ కర్రీలోకి యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా యాడ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఈ కర్రీని రోటీ రోటీలోకి కానీ చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా సూపర్గా ఉంటుంది. హెల్తీగా హెల్తీకి ఎంతో మంచిది, హెల్త్కి హెల్తీ అండి. చూడండి, ఇప్పుడు నేను సర్వింగ్ బౌల్లోకి యాడ్ చేసి యాడ్ చేస్తున్నా. చూడండి ఎంత టేస్టీగా ఉందో, చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. ప్రతి ఒక్కరు తినొచ్చండి, ఎంతో హెల్తీకి మంచిది. కిడ్నీ స్టోన్స్ బాధపడుతున్న వాళ్ళైతే తప్పకుండా ఈ పిండి కొమ్మ కూరని ఖచ్చితంగా ట్రై చేయొచ్చండి. చాలా మేలు చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ లైక్ చేయండి.